చేస్తారు. ఇరుగు పొరుగుకు పక్క అందరూ తెస్తారండి. ఎదురుగుంటారు పాపం అందరూ తెస్తారు. వీధిలో వాళ్ళు అందరూ మా ఆడవాళ్ళు అందరూ తెచ్చిచ్చేస్తారు.
అవును, మీరు అనాథరైజ్డ్. ఇరవై ఐదు. నడుము పీకేస్తుంది. ఇరవై రెండు.
ఒక్కొక్కరు ఆటలు ఆడి ఎంతకని చెప్తారు. నువ్వు నాకేంటంటే ఒకటి.
ఎక్కడ అమ్ముతారు ఇవి?
చెప్పు.
ఈరోజు మన రాజాం నగరంలోని కాలపి వీధిలో మనకు వచ్చినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒక ఆసామి తన ఇంటిలో మన పీడిఎస్ రైస్ని స్టోర్ చేస్తున్నారని చెప్పి తెలియజేసి సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రాప్తికి స్థానిక విఆర్ఓ గారు, నేను, సిఎస్డిటి, అలాగే ఇతర మన Vigilance వాళ్ళు కూడాను ఈరోజు ఈ షాపును సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో భాగంగా సదరు ఆసామి ఎవరైతే ఉన్నారో ఆ ఆసామిని అడిగినట్టయితే మేము నూకల కోసం కొంత బియ్యాన్ని స్టోర్ చేసుకున్నామని చెప్పి ఉన్నారు. కానీ అతని స్టోర్ రూమ్ను పరిశీలించిన మీదట సుమారు ఎనిమిది వందల నలభై తొమ్మిది కేజీలు ఒక సుమారు చిన్న చిన్న బస్తాలలో మూటల్లో పొందుపరిచినటువంటి ముప్పై బస్తాల్లో ఉన్నటువంటి ఎనిమిది వందల నలభై తొమ్మిది కేజీల రేషన్ బియ్యాన్ని గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి సదరు ఆసామి నాకు తెలియదు, కార్డుదారుల నుంచి నేను తీసుకున్నానని చెప్పి తెలియజేసి ఉన్నారు. కాకపోతే ఇది పీడిఎస్కి చెందినటువంటి బియ్యంగా అనుమానిస్తూ ఆ మొత్తం ఏదైతే బియ్యం ఉందో ఈ ఎనిమిది వందల నలభై తొమ్మిది కేజీలు వాటిని స్థానికంగా ఉన్నటువంటి రెండు వందల ఎనభై ఒకటవ డిపో ప్రశాంతి అనేటువంటి డీలర్ వారి సమక్షంలో వీటిని సీజ్ చేసి వాళ్ళ కస్టోడియన్లో ఉంచడం జరిగింది.